Siddipet జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి తెలంగాణ మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ ఆరవ తరగతి విద్యార్థుల ఫ్రెషర్స్ పార్టీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ మంద జానయ్య ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థుల ఆటపాటలు, డాన్స్, కిట్స్ వంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు తోటి విద్యార్థులను అలరింపజేశాయి. మోడల్ స్కూల్కి కొత్తగా వచ్చిన విద్యార్థులకు మిగిలిన వారితో కలిసిపోయి స్నేహపూర్వక వాతావరణంలో అందరితో పరిచయం పెంచుకోవడానికి ఇదొక మంచి కార్యక్రమం అని ప్రిన్సిపల్ తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ మోడల్ స్కూల్ అక్కెనపల్లిలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఫ్రెషర్స్ పార్టీ నిర్వహించడం జరుగుతుంది. సెకండ్ ఇయర్ విద్యార్థులు అట్టహాసంగా చేసేటువంటి ప్రోగ్రామ్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్కి అలవాటు పడాలి, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు అలవాటు పడాలి, టీచర్స్కి అలవాటు పడాలంటే ఇట్లాంటి ఒక బ్రహ్మాండమైన ఒక ప్రోగ్రామ్ జరగాలి. కాబట్టి ఇట్లాంటి ఫ్రెషర్స్ పార్టీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫ్రెషర్స్ పార్టీ ద్వారా ఇంటర్మీడియట్ సీనియర్ స్టూడెంట్స్ ఒక మెసేజ్ చేయడం జరుగుతుంది, అండ్ టీచర్స్ ఒక మెసేజ్ చేయడం జరుగుతుంది, అండ్ వాళ్ళు ఎట్లా ఫీల్ అయినారో ఫస్ట్ ఇయర్స్ కూడా ఒక మెసేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ఇదంతా కూడా వాళ్ళు వాళ్ళు ఫ్రీ చేసుకోవడానికి, ఫస్ట్ ఇయర్స్ వచ్చిన కొత్తగా వచ్చిన వాళ్ళు ఫ్రీగా ఉండటానికి జరిగేటువంటి ఒకానొక ప్రోగ్రామ్ ఇది. సో ఈ ప్రోగ్రాంలో డిఫరెంట్ కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది, and at the same time చిన్న చిన్న గేమ్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈసారి మా స్కూల్లో సిక్స్త్ క్లాస్ పిల్లలకు కూడా ఫ్రెషర్స్ పార్టీ నిర్వహించడం అనేది జరుగుతుంది. సిక్స్త్ క్లాస్ పిల్లల్ని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించి వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకునే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో ఇదంతా కూడా ఫ్రెషర్స్ పార్టీ అనేది మన స్కూల్లో జరుగుతున్నటువంటి ఒక ఆనవాయితీ ప్రకారం జరుగుతున్నటువంటి ఒక పద్ధతిని మేము కూడా కొనసాగిస్తున్నాం. Thank you.
ఈ ఫ్రెషర్స్ పార్టీ ద్వారా మేము జూనియర్ సీనియర్స్ ఎలా కోఆర్డినేట్ అవుతామో నేర్చుకుంటున్నాం. ఇంకా మా మేడమ్స్, సార్స్ అందరూ మాకు చాలా సపోర్టివ్ గా ఉన్నారు. ఫ్రెషర్స్ పార్టీ చాలా ఎంజాయ్ చేసాం. ఇప్పటి వరకు మాత్రం మాకు వెదర్ సపోర్ట్ లేదనుకున్నాం, కానీ చాలా మంచిగా ఇచ్చింది వెదర్ సపోర్ట్. సో మేము చాలా హ్యాపీగా ఉన్నాము ఈ ఫ్రెషర్స్ పార్టీ ద్వారా. సార్, మేడం అందరు మాకు చాలా సపోర్టివ్ గా ఈ పార్టీని చేస్తున్నారు. Thank you.